రంగంలో విప్లవాత్మక మార్పుల్ని తీసుకువచ్చేందుకు కొత్త ఓటీటీ రాబోతోంది బెంగళూరు బెస్ట్గా ఈ కొత్త ఓటీటీ సంస్థ గ్లోపిక్స్ కార్యకలాపాలు సాగించినుంది ఈ కొత్త ఏడాది ప్రారంభంలోనే గ్లోపిక్స్ సంస్థ ఓ అడుగు ముందుకు వేసింది గ్లోపిక్స్ లోగోను అధికారికంగా ప్రారంభించారు అయితే ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులు ప్రెస్ మీట్ నిర్వహించి విశేషాలు వెల్లడించారు టుడేస్ అట్ బిగ్ డే ఫార్ అర్స్ సో దెస్ బేగ్ జర్నీ ఫార్ ఫార్ అస్ అక్రాస్ లైక్ లాంగ్ జర్నీ బట్ వి స్టార్టెడ్ విత్ యునో లాంచింగ్ ఆర్ లోగో and if you see our logo basically logo itself says a lot of meaning by the way so if you see pink yellow and orange all together you know gives a meaning of vibrant energy positivity and all so even we, uh, the logo stands v by the way so v v means victory so definitely uh, the tagline of the you know the globpix is we are just not a ott platform we basically a uh, a platform. Basically, we want to connect uh, Indian culture across Indian culture voice across the global audience. By the way, so our motto is the same thing. So we wanted to make sure our culture is being consumed across the world, and we're just not only working on the series or other like the regular OTT platforms. We'll have extensive lot of other contents also, which will be part of this. మోర్ లేటర్ సోం గుడ్ మోస్ట్లీ దిస్ వెరీ ఫస్ట్ టైమ్ లాంగ్ ఓటీ ఏంటంటే మన ఓటీటీ వచ్చి ఇండియన్ కల్చర్ ఏముంది రీజనల్ లాంగ్వేజెస్కి మంచిగా సపోర్ట్ చేస్తున్నాం బేసికల్గా బీడ్ తెలుగు కన్నడ ఎనీ సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ ఇంక్లూడింగ్ భోజ్ మన సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ అంద అన్ని గ్లోబల్లో రీచ్ అవుతుంది బట్ ఫస్ట్ టైం వీఆర్ ఫోకసింగ్ ఆన్ భోజ్ బెంగాలీ గుజరాత్ అండ్ రాజస్థాన్ యాజ్ వెల్ రీజన్ ఏంటంటే అక్కడ కూడా మన నార్త్ ఇండియన్లో మన్ని కల్చర్ కల్చర్ ఎక్కువగా ఉంది అది ఇంకా గ్లోబల్ మార్కెట్లో ఓపెన్ కాలేదు యాక్చువల్గా సౌత్ ఏమంటే మన మాస్ ఆడియన్స్ ఉన్నారో మన మాస్ కంటెంట్ పోతూ ఉంది కాకపోతే వీ హ్యావ్ బ్యూటిఫుల్ యూనో ఇండియన్ కల్చర్ ఓకే అది వచ్చి మన ఇంటెన్షన్ ఉంది ఇట్ హ్యాస్ టు రీచ్ గ్లోబల్ మార్కెట్లో ఓకే బ్యూటిఫుల్ కల్చర్ ఉంది అది మనము చేస్తున్నాము యాక్చువల్గా ఓకే వీ స్టార్టెడ్ గుడ్ డే విత్ యూనో లోగో లాంచ్ ఓకే ఇక్కడ వచ్చిన అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాము ఓకే థ్యాంక్ యూ సో మచ్ అదే కంటెంట్ కానీ లేదా ఒరిజినల్స్ అన్నారు వాటిని ఎలా ఫిల్టర్ చేస్తారు అండ్ మీ వరకు వచ్చింది ఏదైనా కంటెంట్ మంచి కంటెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనం దాన్ని యాక్సెప్ట్ చేస్తాం వర్క్ జరుగుతుంది దాని మీద నెక్స్ట్ ప్రెస్ మీట్లో కానీ మిడిల్ ఆఫ్ ఎప్పుడైనా కానీ ఒకసారి మళ్ళీ ఒకసారి అందరికి ఇంటిమేట్ చేస్తాం అది సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ సో మచ్ అండ్ వెరీ ఇంప్రెసివ్ ఫర్ యు లోగో సార్ వాట్ ఈస్ ఐడియా బిహైండ్ ది లోగో సార్ అండ్ హౌ కెన్ యు రిప్రజెంట్ అండ్ బ్రాండ్ విజన్ ఓకే మన టెక్నికల్ ఎడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అంతా